స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈ దినము మనము ఊరకయే నిలిచి ఉండి చూడుడి, ఊరకయే నిలిచి ఉండి చూడుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. మీ విశ్వాస జీవితములకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. స్నేహితులారా, మన జీవితంలో అప్పుడప్పుడు సంభవించే ఆపదలు, కష్టము, శ్రమ ఇవన్నీ సంభవించినప్పుడు అనుకోని సంఘటనలు, అకస్మాత్తుగా అనుకోని ప్రమాదములు, కొరతలు అకస్మాత్తుగా మన జీవితంలో సంభవించినప్పుడు అయ్యో మన జీవితం ఏమైపోతుందో అనే భయానికి, ఆందోళనకి మనము గురి అవుతాం. చదవబడిన లేఖన భాగంలో కూడా ఇశ్రాయేలు జనము తమను బంధించి తిరిగి ఐగుప్తు చెరలోనికి తీసుకొని వెళ్ళాలని తరుముచు ఉన్న ఫరో సైన్యమును చూసి ఇశ్రాయేలు జనాంగమంతా భయానికి, ఆందోళనకి లోనైంది. ఎందుకంటే ఆ సైన్యము చాలా బలమైనదిగా ఉంది. వారు యుద్ధమందు మంచి నేర్పరితనం కలిగినటువంటి సైనికులు. అంత మాత్రమే కాదు, ఆ సైనికులు ఆయుధములను కలిగి ఉన్నారు, గుర్రములను, రథములను కలిగి ఉన్నారు. మరి అటువంటి గుర్రములు కానీ ఆయుధములు కానీ యుద్ధ నేర్పరితనం కానీ ఇశ్రాయేలు జనాంగములో లేదు.
వాళ్లకు తెలిసినట్లు ఈ యుద్ధమును గురించి మాకు తెలియదే, వారు బలమైన వారు గనుక, గుర్రము రథములు ఆయుధములు కలిగినటువంటి వారు గనుక ఖచ్చితంగా మనల్ని యుద్ధంలో ఓడించి బంధిస్తారు అనే భయానికి వారు లోనై ఆందోళన చెందుతూ ఉన్న సందర్భంలో వారు మోషేతో ఏమని పలుకుతూ ఉన్నారనంటే, మేము ఐగుప్తీయులను జయించలేము గనుక మాకు మేమే వాలంటరీగా ఐగుప్తీయులకు బానిసలవుతాం, లొంగిపోతాం, మా ప్రయాణాన్ని మానుకుంటాం, తిరిగి మేము వారికి బానిసలుగా వెళ్ళిపోతాం అని మోషేతో పలుకుతున్నారు. ఆ రకమైన నిరాశ నిస్పృహలు కలిగిన మాటలు మోషేతో పలుకుతూ ఉండగా మోషే ఇశ్రాయేలు జనాంగంతో ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని తెలియజేస్తూ ఉన్నాడనంటే, మీరు ఊరికయే నిలిచి ఉండి చూడుడి, దేవుడే మీ పక్షాన ఉండి మీకు విజయాన్ని అందజేస్తాడు. దేవుడే యుద్ధ శూరుడిగా మీ పక్షాన ఐగుప్తు సైన్యంతో యుద్ధము చేసి విజయాన్ని మీకు అందజేస్తాడు. మీరు ఊరకయే నిలిచి ఉండి చూడుడి, మీరు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. శత్రువుల బలాన్ని చూసి, శత్రు సైన్యాన్ని చూసి, శత్రువుల యొక్క ఆయుధములు, గుర్రము, రథములను చూసి భయపడాల్సిన పని లేదు. ఎందుకనంటే మీ శత్రువుల కంటే బలవంతుడైన, మీ శత్రువుల కంటే శక్తిమంతుడైన భూమి ఆకాశములను కలుగజేసి సమస్తమును తన స్వాధీనంలో ఉంచుకొనిన జీవము గల దేవుడే మీ పక్షాన యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కనుక మీరు ఆందోళన చెందకుండా, భయానికి, నిరాశకు, నిస్పృహకు లోను కాకుండా మీరు ఊరికయే నిలిచి ఉండి చూడుడి, దేవుడే మీ జీవితాలలో విజయాన్ని అందజేస్తాడు అని మోషే వారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు. స్నేహితుడా, ఈ దినాన నీ జీవితంలో కూడా ఎన్నో సమస్యలు కలిగినటువంటి వేళ, పోరాటములు కలిగినటువంటి వేళ, కొదువలు, ఆయాసములు, కన్నీళ్ళు కలిగినటువంటి వేళ నీకు కూడా అందించబడుతూ ఉన్న సందేశం ఏంటనంటే, దేవుడే నీ పక్షాన యుద్ధాన్ని జరిగించి దేవుడే నీ శ్రమలపైన, నీ పోరాటములపైన, నీ సమస్యలపైన, నీ దుఃఖములపైన, నీ ఆటుపోట్లపైన తానే పోరాటము జరిగించి ఉన్నతమైన విజయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. గనుక ఊరకయే నిలిచి ఉండి మీరు ప్రభు వైపు చూడాలని, ప్రభు కార్యాన్ని గ్రహించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా జీవితములు ఏ పాటివి, మా బల శౌర్యములు ఏ పాటివి. జీవితంలో ఆపద, కష్టం, శ్రమ, అనుకోని పరిస్థితులు ఎదురవగానే ఏమైపోతామో అన్న భయానికి మేము లోను అవుతూ ఉన్నాం కదా. దేవా, మీరు శక్తిమంతులు, భూమి ఆకాశములను కలుగజేసినటువంటి వారు, సమస్తము మీ స్వాధీనంలో ఉండినవి. మీరే మా పక్షాన పోరాటాన్ని జరిగించి మాకు విజయాన్ని అందించేటటువంటి దేవుడవు. ఈ దినాన ఏ సమస్యను బట్టి నీ ప్రియబిడ్డలు ఆందోళనకి, భయానికి లోనవుతూ ఉన్నారో ఆ సమస్యలతో, పోరాటాలతో, కొదువలతో, బలహీనతలతో, అనారోగ్యములతో మీరు పోరాటాన్ని జరిగించి ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలకు విజయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.